నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు గతంలో వివిధ సందర్భాల్లో జరిగినటువంటి పొరపాట్లను సరిదిద్దుకునేందుకు ఈ రోజును ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తుంటారు. అలాగే ప్రయత్నపూర్వకమైనటువంటి పనుల్లో విజయం సాధించుకుంటారు. శక్తికి మించినటువంటి పనులు చేపట్టే సందర్భంలో ఏమాత్రం కూడా అనుమానంతో వ్యవహరించకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించాలి. వృషభ రాశి వారు ఉద్యోగ విషయాల్లో మంచి ఉన్నతిని సాధించుకుంటారు. లక్ష్యాలను చేరుకోవటంలో కొంత ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా ఇతరుల యొక్క సహాయ సహకారాలతో పనులు పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగ విషయాల్లో మంచి పనులను సాధించుకొని పేరు ప్రఖ్యాతులు, ప్రశంసలను పొందుతారు. విందు వినోదాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఏకదంత గణపతి స్తోత్రమును పారాయణం చేయటం, స్వామివారికి కుడుములను నివేదన చేయటం మంచిది. మిథున రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో ఇతరులు ఆటంకాలను కలగచేస్తుంటారు. వాటిని జాగ్రత్తగా అధిగమించే ప్రయత్నం చేయాలి. వివిధ రూపాల్లో ఖర్చులు చేయవలసిన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. సమయాన్ని వృధా చేసుకోకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ప్రణాళికలు మేలు చేస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వారు సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయపరమైనటువంటి వివిధ పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తూ ఉండాలి. విలువైనటువంటి కార్యక్రమాల్లో రహస్యంగా వ్యవహరించే ప్రయత్నం చేయండి. పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయాలి. సింహరాశి వారు తాము చేపట్టిన పనుల యందు కొన్ని రకాల ఆటంకాలు, చికాకులను ఎదుర్కొంటూ ఉంటారు. అనవసరమైనటువంటి చర్చలకు దూరంగా ఉండండి. వివిధ రూపాల్లో పనులు చేపట్టే సందర్భంలో మీ వలన ఇతరులకు ఇబ్బందులు కాకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోవటం, అర్చన నిర్వహించటం మంచిది.
కన్యారాశి వారు కుటుంబపరమైనటువంటి అభివృద్ధి కోసం మంచి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడుతూ ఉంటాయి. మీకు అనుకూలమైనటువంటి విధంగా వివిధ రూపాల్లో సౌకర్యాలను ఏర్పాటు చేసుకోగలుగుతారు. వాహన లాభాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయాలి. తులారాశి వార్లకు ఆహార విహారాదుల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అవివాహితులు చేసేటటువంటి వివాహ ప్రయత్నాల్లో కొన్ని ఆలస్యాలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. తొందరపడి వ్యవహరించకూడదు. పెద్దవారి యొక్క సలహాలు సూచనలు మేలు చేస్తుంటాయి. ఆరోగ్యాలను కాపాడుకోవాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీనారాయణ స్వామి వారికి అర్చన నిర్వహించటం మంచిది. వృశ్చిక రాశి వారు రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్నేహితుల యొక్క విషయాల్లో సహకారాన్ని అందించే ప్రయత్నం చేస్తుంటారు. వివిధ సందర్భాల్లో ఇతరులకు మీరు ఇచ్చినటువంటి అప్పులను తిరిగి తెచ్చుకోవటం చాలా కష్టంగా మారుతుంది. జాగ్రత్తగా వ్యవహరించండి. గౌరవాలను కోల్పోకుండా మీ ప్రయోజనాలను సాధించుకోండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ ఓం విష్ణవే నమః అంటూ శ్రీ మహావిష్ణువుకు అర్చన నిర్వహించండి. ధనుసు రాశి వారు తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఉన్నాయి. కుటుంబపరమైనటువంటి ప్రయోజనాలను పొందుతారు. ధార్మిక చింతన ఏర్పడుతుంది. అలాగే ఉపయోగిస్తున్నటువంటి వాహనాల విషయంలో కొన్ని అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయాలి. మకర రాశి వార్లకు వ్యాపారపరమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. కుటుంబ కార్యక్రమాలను నిర్వహించగలుగుతారు. కుటీర పరిశ్రమల వారికి అనుకూలంగా ఉంటుంది. వ్యాపార సాధారణ జీవితాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ దత్త కవచమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వారు వివిధ రూపాల్లో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ప్రభుత్వ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో వేగవంతంగా స్పందించాలి. అలాగే ఆర్థికపరమైనటువంటి అంశాల్లో నెమ్మది నెమ్మదిగా సమస్యలు తగ్గిపోతూ ఉంటాయి. నూతనమైనటువంటి ఉద్యోగ అవకాశాలను పొందగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ విశ్వనాథ అష్టకమును పారాయణం చేయండి.
మీనరాశి వారు ఆలోచన విధానాలలో అనుకూలతలు పొందుతుంటారు. నిర్లక్ష్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. సామాజిక గౌరవాలు కోల్పోకుండా వ్యవహరించండి. వివిధ రూపాల్లో అనుకూలతలు సాధించుకోగలుగుతారు. పిల్లల యొక్క చదువుల విషయంలో తోడ్పాటును అందించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా పూజను నిర్వహించటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.